అరణ్యకాండము నలువది నాలుగవ సర్గము. శ్రీరాముడు లక్ష్మణునకు సమాధానము చెప్పుట. సీతాదేవి యొక్క మాటలను విని ఆ మృగము యొక్క అందమును చూచి తానును ఆశనందుచు శ్రీ రఘుపతి సీతచే ప్రేరేపింపబడిన వాడై ఎక్కువైన సంతోషముతో తన తమ్ముని చూచి ఇట్లు పలికెను. ఓ లక్ష్మణ, చూచితివా ఈ భూపుత్రికి జింకయందుగల ఆశ? మునుపెప్పుడైనను ఇట్టి రూపము గల దానిని చూచితిమా మనము? ఇక ముందైనా నిట్టిది ఉండునా? కుబేర వనమునందు గాని నందన వనమునందు గాని ఇట్టిదున్నట్లు విన్నామా? బంగారు చుక్కలు గల దీని అందము దేహకాంతి ఆకాశమునంటుచున్నది. దీని రోమములు అనులోపముగను ప్రతిలోమముగను సొగసుగానున్నవి. ఆవులించినప్పుడు మేఘము నుండి వెడలిన మెరుపు వలె అగ్నిజ్వాల వంటి నాలుక ముఖం నుండి వెడలెను. ఇంద్రనీలమణి సమానమైన ముఖమును శంఖపు ముత్తెము వంటి కడుపు భాగమును కలిగి మేలి అందమునకు నిలయమైన ఈ మృగము యొక్క టీవీ ఎవని మానసమును హరింపకుండును. అనేక రత్నములతో కూడినదియును బంగారు వర్ణము గలదియునగు రూపమును చూడగా ఎవ్వరి మనసైనను కరగకుండునా. ఇక బాలిక అయిన సీత మాట చెప్పవలెనా? మాంసము కొరకు గాని వేడుక కొరకు గాని విలకాండ్రగు రాజులు మృగములను మృగయ వినోదమున చంపెదరు. ధాతువులను మణులను బంగారమును ధనసమూహమును రాజులు వేటతోనే గదా ఆర్జింతురు. సంకల్పకల్పిత వస్తువులన్నీ శుక్రుని చెందునట్లు వనము కలిగిన సర్వధనములు రాజుకు చెందును గదా. ఓ లక్ష్మణ, ధనమును సంపాదింపగోరు వారు ఆ పదార్థములందలి ఆశచే వనసంచారులై దానిని సంపాదించెదరు. అర్థశాస్త్రము తెలిసిన వారు దానినే అర్థమని అందురు. మణులు బంగారము గలది అయిన ఈ లేడి చర్మమునందు ఓ సౌమిత్రి, ఈ సీత నాతో కలిసి సమ్మతముతో కూర్చొనుటకై వేడుకపడినది. మృదుత్వమునందు ప్రసిద్ధి చెందిన నల్లచారల లేడి చర్మము గాని, బొట్ల ఇట్టి చర్మము గాని, ప్రవేశమృగ చర్మము గాని, మేక చర్మము గాని దీనితో సమానమగున? నీ మనస్సునందు ఆలోచించి చూడుము. భూమిపై ఈ మృగరత్నమును, ఆకాశమునందు ప్రకాశించడు నా మృగమును, ఈ రెండును నాకు చూడ మిక్కిలి రమణీయములు, తక్కినవి కావు. ఇది నిజము. శ్రీరాముడు లక్ష్మణునితో నిది మారీచుని మాయయే అయినను అవశ్యముగా దీనిని వధింపవలెననుట. లక్ష్మణ, నీవు చెప్పినట్లుగా నిది రాక్షసం మాయయే అయినను దీని దుష్టబుద్ధి నశించునట్లు చంపుటయే శ్రేయము. ఇట్లు తాటకాపుత్రుడే మదించిన వాడై మునీంద్రుల మాంసమును తినుటకై సంచరించుచు వేటాడవచ్చిన రాజులను వంచించి చంపివేయును. కనుక బలంతో దీనిని చంపుటయే మంచి పని. పూర్వకాలమున వాతాపి అను రాక్షసుడు మునుల యొక్క పొట్టలందు ప్రవేశించి లోపలి నుండి తేలువలే వారి గర్భములను కొరికి హింసించి చంపుచూ తిరుగుచుండా చివరికొక్కనాడు అగస్త్యునిచే భుజింపబడి ఆ వాతాపి పొట్టల నుండి లేచి బయటకు రాబోచుండగా కుంభ సంభవుడు ఆ రాక్షసుని గుండెలదురనట్లు నవ్వుచూ నిట్లనెను. ఓరి అమర విరోధి, బ్రాహ్మణ సంఘములను లెక్కచేయక నీ యొక్క బలంచే వారిని కఠినంగా చంపి పాపాత్ముడవైతివి. ఇప్పుడు నీవు నా కడుపునందు జీర్ణమై పొమ్ము.
చూడగా ఈతడును ఆ వాతాపిని పోలినవాడుగాడా? తప్పకుండా అగస్త్యుని చేనతడు చచ్చిన విధముగా నా చేత నితడును చచ్చును సుమా. మెలకువ కలిగి ఈ జానకిని నీవు జాగ్రత్తగా రక్షింపుము. మన ప్రయత్నములన్నీయు ఈ జానకి అందేయున్నవి. అందుచే శ్రద్ధగా సీతను కాపాడుము. ఈ మృగమును చంపుటయో లేక తెలివిగా పట్టుటయో చేయుటకు నేను వెళ్ళెదను. సౌమిత్రి, చూచితివా జానకి ఆ మృగచర్మమునెంత మక్కువతో చూచుచున్నదో. కావున నేను ఒక తీక్ష్ణమైన బాణముతో లేడిని చంపి ఆ శ్రేష్టమైన చర్మమును తీసుకుని వేగముగా వచ్చెదను. అంతదనుక నీవీ సీతాకాంతను మిగుల శ్రద్ధతో పొరపాటునందని బుద్ధి వైభవంతో సదా రక్షింపుచుండుము తమ్ముడా. ఓ లక్ష్మణ, సమర్థుడును దృఢమైన బలము గలవాడును ధైర్యవంతమైన మనస్సు గలవాడును నగు పక్షిరాజు జటాయువు నీకు సహాయుడై చరింపగా చంద్రబింబానన అయిన సీతకు పొరపాటు పడక ప్రతిక్షణము ఎటు నుండి ప్రమాదము వచ్చునోయని శంకించుచున్న వాడవై రక్షణ కల్పింపుము. శ్రీరాముడు మాయామృగము వెంటబోవుట అని చెప్పి రాముడు మూడు వంపులు కలిగిన విల్లును, బంగారు పిడిగల ఖడ్గమును, అమ్ముల పొదులను ధరించి మాయామృగమును పట్టుకొనవలెననుడు సంరంభముతో వేగముగా బయలుదేరెను. అట్లు తన్ను వెన్నంటి వచ్చుచున్న రాముని జూచి గుండెలు దడదడలాడుచుండగా తటాలున కనబడకుండా వెళ్ళి మరల కనబడుచు వెళ్ళుచున్న లేడిని కోపముతో వెంటాడుచు రఘురాముడు వేగముగా రాగా అదియను వృక్షముల మాటున దాగినట్లు కనబడెను. ఇదిగో దొరికినదని పట్టుకొనబోగా చెంగున దూకుచు మెరుపువలే మాయమగుచు చాలా దూరము వెళ్ళినది. ఇది చాలా తెలివిగలదని తలచునంతలో తన ప్రక్కనే నిలిచి తచ్చాడుచుండును. పరువెట్టి దీనిని పట్టుకొనెదననుకొనంతలో పొదలలో దూరి దాగియుండును. చేత చిక్కినని చేయి చాచి పట్టుకొనబోగా చివుక్కున నొకవైపున కురికి పారిపోవును. కనిపించి కనిపించక పారిపోవును. తిరిగి వచ్చుచుండును. ఎక్కువగా బెదిరి చూచుచుండును. తిరుగుముఖం పెట్టి నడుచుచు తచ్చాడుచు లేతపచ్చికను తినుచు వింతగా తిరుగుచుండును. చూడచూడగా క్రొత్త కాంతులతో ప్రకాశించుచుండెను. చూచుచు చూచుచుండగానే పట్టుబడకుండా దూరంగా వెడలిపోవును. మునగదీసుకుని బాణములను చూచి భయము చెందును. ఆకాశమునకెగురును. చెట్ల మాటున దాగును. వంచించి కనబడకుండును. ఇది భయపడుచున్నదని రాముడు విల్లు చాటున పెట్టగా నెమ్మది నెమ్మదిగా ముందుకు నడుచును. ఇది అందుటలేదు. దీనిని చంపివేసదనని బాణము తీయగానే భయము చెందినట్లురికి పారిపోవును. తన వెంట వచ్చుచున్న రాముని చూడని విధంగా పచ్చగడ్డిపై నడుచుచుండును. కదలక దాగియుండును. రామునికి వింతగొల్పునట్లుగా ఒంటికంటితో చూచుచుండును. చాటునకు వెళ్ళును. మబ్బు చాటున దాగు చంద్రుని వలె కనిపించి కొంతసేపు కనిపించక కొంతసేపు సంచరించుచు రాముని కొంత దూరం తీసుకుని వెళ్ళెను.
ఒకసారి పొదలయందు ఒదిగియుండినట్లుండి దగ్గరకు వెళ్ళగా దూరంగా వెళ్ళియుండును. చేయి చాచి పట్టుకొనబోగా దొరకకుండును. ఒక మారు అలసిపోయినట్లుగా నిలిచియుండును. అలసియున్నదని దగ్గరకు పోగా వేగంగా పారిపోవును. ఒక్కొక్కసారి వింత వింత వేడుకలతో ఆడుచుండును. వింతయైన ఆ లేడి మాయ చేసి అటునిటు తిరుగుచూ ఎక్కువగా తటపటాయించుచు మాయలో పడవైచుచు రాముని దూరముగా కొనిపోయెను. అంతటా రోషవివశుడై విభ్రాంతిని విడిచినవాడే రాముడు బడలిక చెంది నిలవబడెను. ఆ లేడియు గొప్ప చెట్ల నీడలను నిలిచి చెమటతో తడిసినదై విశ్రమించుచు లేళ్ల మందలతో కలిసిమెలిసి వాటి మాటున నిల్చుండెను. పట్టుదలతో రాముడు మరలా పట్టుకొనబోగా అవి పెద్దగాయుండియు చెట్ల గుంపుల సందులలో దూరి ఒక చెట్టు మొదట నిలబడియుండెను. దానిని చూచి రోషముతో రామచంద్రుడు దీనిని చంపివేసెదనని తలచినవాడే సూర్య సన్నిభమైనదియు ప్రళయకాల వన్యవలే యున్నదియునగు గొప్ప అస్త్రమును తొడిగి నారిని లాగి లేడి రూపముననున్న రాక్షసుని గురిచూచి వేయగా శ్రీరాముని బాణముచే మారీచుడు హా లక్ష్మణాయని అరచి చచ్చుట. ఆ బాణము మారీచుని ఆ మాయా శరీరమును దూరి వేగముగా వాని యొక్క గుండెలను బ్రద్దలగునట్లు గొప్ప ధ్వనితో చీల్చివేయగా ఆ రాక్షసుడగు మారీచుడు నేల మీద పెద్ద తాటి చెట్టు వలె భయంకర ధ్వనితో గూలెను. అట్లు మరణమును పొందు సమయమున మాయచే కల్పింపబడిన శరీరమును వీడి ఏ విధముగా జానకీదేవి లక్ష్మణుని దూరముగా పంపించును, రావణుడే విధముగా సీతను దొంగలింపగలడు అని యోచించి తగిన విధముగా రఘురాముని గొంతును బోలిన స్వరముతో హా సీత హా లక్ష్మణ అని అరిచి ఆ రాక్షసుడు తన స్వరూపముతో ప్రాణములు విడిచి పడిపోయెను. అట్లు రాక్షస రూపముతో బంగారు ఆభరణములతో వికృతములైన కోరలతో చిత్రాచిత్రములైన కేయూరములతో నిశిత బాణహతుడై రక్తసిక్తాంగుడై చచ్చిపడియున్న వానిని చూచి రాముడు జానకీదేవిపై మనస్సు పోగా కౌసల్యాతనయుడు లక్ష్మణుడు చెప్పిన వాక్యములు తన మనస్సున తోచగా తమ్ముడివి తాటకేయుని మాయలని తెలిపెను. నా బాణములచే చచ్చిన రాక్షసుడా మాయావియే అయి ఉండును. హా సీత హా లక్ష్మణ అని అర్చుచు ఈ రాక్షసుడు చచ్చెను. ఆ అరుపులను విని సీతాలక్ష్మణులు ఏ విధముగా భావించుచున్నారో గదా అని భయముచే శరీరము గగ్గురు పొడవగా రామచంద్రుడు తొందరపడుచు ఇంకొక జింకను చంపి ఆ మాంసమును తీసుకుని ఆశ్రమ భూమికి వెళ్ళుచుండెను. అరణ్యకాండము నలభై నాలుగవ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.